కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి రచన Pushpa vilaapam. నీ పూజ కోసం పూలు కోసుకొద్దామని ప్రొద్దున్నే మా తోటలోకి వెళ్ళాను ప్రభు. ఉదయశ్రీ అరుణారుణ కాంతుల్లో ఉద్యానం కళకళలాడుతోంది. పూల బాలలు తల్లి ఒడిలో అల్లారు ముద్దుగా ఆడుకుంటున్నాయి. అప్పుడు నేనొక పూల మొక్క కడ నిలిచి చివాలున కొమ్మ వంచి గోరాన్నిడునంతలోన విరులన్నీయు జాలిగా నోళ్ళు విప్పి మా ప్రాణము తీతువాయనుతు బావురుమన్నవి కృంగిపోతే నా మానసమందిదో తళుకుమన్నది పుష్ప విలాప కావ్యమై. అంతలో ఒక సన్నజాజి సన్నని గొంతుకతో నన్ను చూచి ఇలా అన్నది ప్రభు. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవ తల్లి జాతీయత దిద్ది తీర్తుము. ఆయువు గల్గు నాలుగు గడియల్ కనిపించిన తీవ తల్లి జాతీయత దిద్ది తీర్తుము. తదీయ కర్మలలోన స్వేచ్ఛమై నూయలలోగుతున్ మురియుతుందుము. ఆయువు తీరినంతనే హాయిగా కన్ను మూసెదము ఆయమ తల్లని కాలివేళ్లపై. ఎందుకయ్యా మా స్వేచ్ఛా జీవనానికి అడ్డు వస్తావు? మేము నీకేం అపకారం చేశాం? గాలిని గౌరవింతుము సుగంధము పూసి సమాశ్రయంతు భృంగాలకు విందు చేసెదము కమ్మని తేనెలు. మేము ఓంట్ల నేత్రాలకు హాయి గూర్తుము స్వతంత్రుల మమ్ముల స్వార్థ బుద్ధితో తాళుము తుంపబోకుము. తల్లికి బిడ్డకు వేరు సేతువే.
ఇంతలో ఒక గులాబీ బాల కోపంతో ముఖమంతా ఎర్రబడి ఇలా అన్నది ప్రభు.
పూలు దారాలతో గొంతు కురి బిగించి, గుండెలో నుండి సూదులు గుచ్చి కూర్చి, ముడుచుకొందురు ముచ్చట మూలమమ్ము అకట దయలేని వారు మీ ఆడవారు.
పాపం మీరు దయాదాక్షిణ్యాలు గల మానవులే.
మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురి జీవితమెల్ల, మా వెలలేని ముగ్ధ సుకుమార సుగంధ మరంద మాధురి జీవితమెల్ల మీకై తెరించి కృషించి నశించిపోయే మా యౌవనమెల్ల కొల్లగొని ఆపై చీపురు తోడ చిమ్మి మమ్మావల పారబోదురు కదా, నరజాతికి నీతియున్నదా?
ఓయి మానవుడా,
బుద్ధదేవుని భువిలోన పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చినేమి. బుద్ధదేవుని భువిలోన పుట్టినావు, సహజమగు ప్రేమ నీలోన చచ్చనేమి. అందమును హత్య చేసడి అంతకుండా మైల పడిపోయెనోయి నీ మనుజ జన్మ.
అని దూషించడి పూల కనీలను కోయలేక ఒట్టి చేతులతో వచ్చిన నా హృదయ కుసుమాంజలిని గైకొని నాపై మీ కరుణ శ్రీరేఖలను ప్రసరింప చేయి ప్రభు.
ప్రభు ప్రభు.